మనతో మాట్లాడడానికి Inthiyaz గారు ఉన్నారండి. ఈయన admission director. Students north side వెళ్ళి ఎక్కువ చదువుకుంటున్నారు కదా, ఇవి ఎంతవరకు ఫేవర్ ఉంది?
యాహ్! అక్కడికి ఇక్కడికి డైవర్సిటీస్ ఎక్కువ దొరుకుతాయండి. ఫస్ట్ థింగ్ అంటే మీ నాలెడ్జ్ అనేది ఎక్స్‌ప్లోర్ అవుతుంది.
మా ఫ్రెండ్స్ ఎక్కువగా చెన్నైలో చదువుకునే వాళ్ళని నేను చూసేవాడిని, ఫీజులు బోలెడు ఉంటాయి. మరి నార్త్ సైడ్ ఫీజెస్ ఎలా ఉంటాయి?
యాహ్! నార్త్ సైడ్ ఫీజెస్ వచ్చేసి మీకు మెయిన్‌గా
ఈ స్టూడెంట్ డెసిషన్ ఎలా తీసుకోవాలి? ఈ నార్త్ సైడ్ చేరాలంటే మైండ్ సెట్లో ఏ క్వశ్చన్ ఉండాలి?
ఫస్ట్ వచ్చేసి తను ఏ కోర్స్ తీసుకుంటున్నారో తనకు దానిపైన క్లారిటీ ఉండాలి. దాని తర్వాత యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు బేసిక్ థింగ్ ఏంటంటే
ఇప్పుడు నార్త్ యూనివర్సిటీస్లో ఎన్ని యూనివర్సిటీస్కి గ్రేడ్స్?
ఆ! చాలా అంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఆ యూనివర్సిటీకి NAAC గ్రేడింగ్ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్ అండి.
ఈ యూనివర్సిటీకి ఈ గ్రేడ్ ఉందని ఎట్లా తెలుసుకోవాలి?
యాహ్! వాళ్ళ యూనివర్సిటీ అఫీషియల్ సైట్‌లోనే ఉంటుంది. మీరు యూనివర్సిటీ సైట్ అది టైప్ చేసేటప్పుడు మీరు NAAC పోర్టల్‌లో కూడా చూడొచ్చన్నమాట. NAAC గ్రేడింగ్ పోర్టల్ అని ఉంటదన్నమాట.
నార్త్ సైడ్ uttaranchal university అని ఒకటి విన్నాను. సో ఈ యూనివర్సిటీ గురించి మేము ఏం తెలుసుకోవచ్చు?
అవును. Uttaranchal university అదే చెప్పాను కదా! ఫస్ట్ మెయిన్ థింగ్ వచ్చేసి దాని లొకాలిటీ అండి. డెహ్రాడూన్. సేఫ్టీ పరంగా అసలు మీరు అమ్మాయిని పంపించినా, అబ్బాయిని పంపించినా గానీ వెరీ సేఫ్ అనమాట. Crime rate 0.
Placements గురించి చెప్పారు కదా, సో ఈ కాల్ అంటే ఈ ఉత్తరాంచల్ యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి?
మెయిన్‌గా ఏంటంటే బెస్ట్ థింగ్ ఏంటంటే ఓన్లీ 500 అడ్మిషన్స్ ఇస్తారండి. దాంట్లో ఓన్లీ 300 వరకే బీటెక్ ఇస్తారన్నమాట.
ఒక బీటెక్ కంప్లీట్ అవ్వాలంటే విత్ అక్కడ ఉన్న అంత మొత్తం సర్క్యులేట్ చేసే ఎంత అవ్వచ్చు?
నార్త్‌లో ఏ యూనివర్సిటీ అయినా గానీ ఇప్పుడు around
Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ సుధిరెడ్డి. జనరల్గా ఈ రోజుల్లో చాలా మంది కిడ్స్ ఏంటంటే ఇంటర్ తర్వాత డిఫరెంట్ స్ట్రీమ్స్ కనిపిస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, నెక్స్ట్ ఎక్కడ బిగించాలి మన ఎడ్యుకేషన్ కోర్స్ అని చాలా డౌట్స్ పడుతుంటారు కదా. అండ్ బేసిక్గా ఒకప్పుడు మనం చూస్తే చాలా మంది చెన్నై సైడ్ వెళ్తారు, అక్కడ యూనివర్సిటీస్ చదువుకునే వాళ్ళు. బట్ లేటెస్ట్ డేస్లో మనం చూస్తున్నాం నార్త్ సైడ్ కూడా చాలా యూనివర్సిటీస్ వచ్చాయి అండ్ అక్కడ కూడా చాలా మంది మంచిగా గ్రాడ్యుయేషన్ చేసుకొని బయటికి వస్తున్నారు. సో ఇవాళ ఇంటర్వ్యూలు ఏంటంటే ఈ నార్త్ యూనివర్సిటీస్ గురించి మనకు చాలా తక్కువ అవగాహన ఉండొచ్చు అనేది నా ఒపీనియన్. సో దాని గురించి మనతో మాట్లాడడానికి Inthiyaz గారు ఉన్నారండి. ఈయన అడ్మిషన్ డైరెక్టర్. మరి నార్త్ యూనివర్సిటీస్ గురించి మనకున్న డౌట్స్ గురించి ప్రతి ఒక్కటి కూడా మన ముందరున్న గెస్ట్ అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
yeah! Hi. Yeah! Fine. How about you?
All good sir.
Yeah!
అంటే బేసిక్గా ఎడ్యుకేషన్ సిస్టమ్ ప్యాటర్న్ మీరు ఎప్పటి నుంచో చూస్తుంటారు కదా.
Yeah!
మన ఇప్పుడు తమిళనాడు సైడ్ యూనివర్సిటీస్కి భలే వెళ్ళే వాళ్ళు ఒకప్పుడు, బట్ ఇప్పుడు స్టూడెంట్స్ నార్త్ సైడ్ వెళ్ళి ఎక్కువ చదువుకుంటున్నారు కదా, ఇవి ఎంతవరకు ఫేవర్ ఉంది?
Yeah! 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 Sir, మీరు గత 10 ఇయర్స్ బిఫోర్ చూడండి. చాలా స్టూడెంట్స్ అంటే ఎవరైతే బయటికి వెళ్ళాలనుకున్న వాళ్ళు, అంటే ఎవరైతే ఫీ అఫోర్డబుల్ చేసేవాళ్ళు, మ్యాక్సిమం ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ డీమ్డ్ యూనివర్సిటీస్ కానీ వెళ్ళేవాళ్ళు చాలామంది తమిళనాడు, తర్వాత వచ్చేసి కేరళ, అండ్ కేరళలో 1-2 యూనివర్సిటీస్, తమిళనాడులో బాగా ఎక్కువ వాళ్ళు, అండ్ కర్ణాటకలో కూడా వెళ్ళేవారు అనమాట. సో అక్కడికి ఇక్కడికి ఏంటి డిఫరెన్స్ అంటే ఇప్పుడు రీసెంట్గా 5 ఇయర్స్ నుంచి ఎక్కువ నార్త్కి వెళ్తున్నారు. అంటే డెహ్రాడూన్ అనుకోండి, ఢిల్లీ అనుకోండి, కొంతమంది ఇప్పుడు రీసెంట్గా వచ్చేసి మధ్యప్రదేశ్ వెళ్తున్నారు. సో గుజరాత్ అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ వెళ్తున్నారు అనమాట. The main difference is that మీకు ఏంటంటే అక్కడికి ఇక్కడికి డైవర్సిటీస్ ఎక్కువ దొరుకుతాయండి. ఫస్ట్ థింగ్ అంటే మీ నాలెడ్జ్ అనేది ఎక్స్ప్లోర్ అవుతుంది.
Okay.
Okay, for example you are in Hyderabad, you find students from AP and Telangana. చాలామంది ఏపీ అండ్ తెలంగాణ నుంచి చాలామంది ఎక్కువ ఉంటారు. అదే తమిళనాడు బేసిక్గా మీరు చెప్తే ఆ సౌత్ స్టేట్స్ నుంచి జ్యాదా ఉంటారు. ఓకే, సేమ్ యాజ్ మీకు నార్త్ సైడ్ ఏంటంటే మెయిన్గా డెహ్రాడూన్ లాంటి ఏరియాస్లో you find diversities like 28 states నుంచి స్టూడెంట్స్ ఉంటారు.
అవును.
ఆబ్వియస్గా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఉంటారు. దానివల్ల ఏంటంటే స్టూడెంట్కి 4-5 లాంగ్వేజ్ ఈజీగా అసెసిబిలిటీ అవుతుంది, నాలెడ్జ్ అనేది చాలా ఎక్స్ప్లోర్ అవుతుంది. తర్వాత తనకి ఎట్లా ట్రావెల్ చేయాలి, ఎక్కడ ఫర్దర్గా ఇంకా ఎడ్యుకేషన్ ఎక్కడ తను అప్గ్రేడ్ అవ్వచ్చు, ఫర్దర్గా ఎంఎస్ వెళ్ళాలనుకుంటే అక్కడ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి స్టూడెంట్స్ వస్తారు, ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి, ప్లేస్మెంట్స్ పరంగా ఏ కంపెనీస్ బాగుంటాయి, ఏ జాబ్స్ బాగుంటాయి, అంటే నాలెడ్జ్ అనేది ఎక్స్ప్లోర్ అవుతుందండి ఫస్ట్ థింగ్.
ఓకే.
తర్వాత వచ్చేసి తనకి ఏంటంటే ట్రావెల్ చేసే ఈ థింగ్లో I mean like ఎడ్యుకేషన్లో ట్రావెల్ తనకు కొంచెం కొత్త కొత్త పరిచయాలు అవుతాయి అనమాట. కొత్త కొత్త పరిచయాలు అవుతాయి, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ని మీట్ అవుతారు, వాళ్ళ దగ్గర బిజినెస్ ఐడియాలజీస్ ఎట్లా ఉన్నాయి, యాప్స్ డిజైన్ చేసుకోవాలంటే మెయిన్గా అంటే ఎక్కడికి వెళ్ళినా కానీ, అది తమిళనాడుకి వెళ్ళినా కానీ నార్త్కి వెళ్ళినా కానీ చాలామంది బీటెక్ వెళ్తారండి. బీటెక్లో మెయిన్గా సిఎస్సి స్ట్రీమ్స్లో వెళ్తారనమాట. సో సిఎస్సి స్ట్రీమ్స్లో మెయిన్గా కోడింగ్ రిలేటెడ్ ఉంటుంది. So different Different apps ఇట్లా డిజైన్ చేసుకోవాలి.
okay.
సో ఈ పాయింట్స్ మీద మెయిన్గా సో కంపేర్ టు ఇక్కడ సౌత్తో కంపేర్ చేసుకుంటే ఒక 30-40% ఎడ్జ్ ఉంటుందండి నార్త్లో వెళ్ళే వాళ్ళకు. అంటే సో మెయిన్గా తీసుకుంటే డెహ్రాడూన్ ఉంది, డెహ్రాడూన్ ఎడ్యుకేషన్ హబ్ అంటారు, Education capital of India అంటారు.
అవును. Okay.
సో అట్లాంటి ప్లేసెస్ని ఎందుకు ఎక్కువ స్టూడెంట్స్ సెర్చ్ చేస్తారంటే కల్చరల్ డైవర్సిటీస్ అండి.
Okay.
Yeah, different.
Different region stream అట్లా. అండ్ ఇప్పుడు నాకు ఒకటైతే తెలుసు, అంటే మా ఫ్రెండ్స్ ఎక్కువగా చెన్నైలో చదువుకున్న వాళ్ళని నేను చూసేవాడిని, ఫీజులు బోలెడు ఉంటాయి. మరి నార్త్ సైడ్ ఫీజెస్ ఎలా ఉంటాయి?
Yeah, north side fees వచ్చేసి మీకు మెయిన్గా ఇక్కడ ఫీజెస్ కంటే ఒక 30-40% లెస్సే ఉంటాయండి.
30-40%.
ఇక్కడ బేసిక్గా ఇక్కడ ఏంటంటే 20 lakhs అని చెప్పేసి, ప్లస్ మళ్ళీ ఏమంటారు డొనేషన్ అని చెప్పేసి అవి ఇవి ఉంటాయి. కానీ సో అక్కడ ఏంటంటే సింపుల్గా అడ్మిషన్ ప్రాసెస్ ఉంటుంది, ఫీజు ఎంత ఉంటే అదే ఉంటుందండి.
ఓకే. సో ఫెయిర్గా ఒక అంటే మీరు అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్ కాబట్టి ఎంతోమంది స్టూడెంట్స్కి అడ్మిషన్స్ ఇప్పిస్తుంటారు ఎక్కడ చేరాలంటే అక్కడ. ఈ స్టూడెంట్ డెసిషన్ ఎలా తీసుకోవాలి? ఈ నార్త్ సైడ్ చేరాలంటే మైండ్ సెట్లో ఏ క్వశ్చన్ ఉండాలి?
యా, స్టూడెంట్ అంటే అండి, I mean like మీరు చెప్పినట్టు ఎగ్జాక్ట్లీ స్టూడెంట్ అంటే ఇంటర్ స్టూడెంట్ ఏ ఏజ్లో ఉంటాడు? Hardly I mean 15 to 18 around ఉంటాడా?
Okay.
18.
So 15 to 18, 19, okay, 17, 18, 19 exactly.
Exactly. Inter అయిపోయే స్టేజ్కి అంతే.
Okay, తనకి అప్పుడప్పుడే మొబైల్ వస్తూ ఉంటుంది. అంటే 10th నుంచి ఆ 2 ఇయర్స్లో మొబైల్ చేస్తుంటాడు, ఇంటర్నెట్ యాక్సెస్ ఉంటుంది, సోషల్ మీడియాకి ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటాడు. ఆ పోస్టులను చూసి అట్రాక్ట్ అయ్యి చాలామంది మిస్కమ్యూనికేట్ అవుతారండి. అంటే ఓకే, పలానా వీడియో చూసేసరికి పలానా యూనివర్సిటీ బాగుంది వెళ్ళిపోదామా దీనికి, పలానా కోర్సు బాగుంది ఎవరన్నా చెప్పింటారు వెళ్ళిపోదామా దానికి. సో మార్కెట్లో ఏదైతే కనపడుతుందో దానికి అట్రాక్ట్ అవుతాడు అనమాట ఆబ్వియస్గా. So that is the not the thing అండి.
అవును.
స్టూడెంట్కి ఏంటంటే ఒక క్లియర్ మైండ్ సెట్ ఉండాలన్నమాట. నేను ఇంటర్లో ఎంపీసీ తీసుకున్నాను, ఫర్దర్గా నేను ఒక ఇంజనీర్ కావాలనుకుంటున్నాను. ఓకే, ఇంజనీర్లో మళ్ళీ సపరేట్ ఉంటాడు, మెకానికల్ ఇంజనీర్ ఉంటాడు, సివిల్ ఇంజనీర్ ఉంటాడు, ఏరోస్పేస్ వాడు ఉంటాడు, కంప్యూటర్ సైన్స్ వాడు ఉంటాడు.
డిఫరెంట్ స్ట్రీమ్స్ ఉన్నాయి.
తను ఏది కావాలి అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ తీసుకోవాలా, మెకానికల్ తీసుకోవాలా, సివిల్ తీసుకోవాలా, ఏరోస్పేస్ తీసుకోవాలా అనేది తను సెలెక్ట్ చేసుకోవాలి. Then ఏదైతే తీసుకున్నాడో దాని తర్వాత ఫస్ట్ తన మైండ్లో ఇంటర్ అయిపోతుంది అంటే నేను ఏ కోర్సులో తీసుకోవాలనేది ఫస్ట్ తన మైండ్లో ఉండాలండి. Not about A university తీసుకోవాలి అనేది, యూనివర్సిటీ అనేది సెకండరీ థింగ్. ఓకే, ఫస్ట్ వచ్చేసి తను ఏ కోర్స్ తీసుకుంటున్నాడో తనకు దానిపైన క్లారిటీ ఉండాలి. దాని తర్వాత యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు బేసిక్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ప్రతి యూనివర్సిటీకి కొన్ని ర్యాంకింగ్స్, అక్రిడేషన్స్, అప్రూవల్స్ ఉంటాయండి. మెయిన్గా ఫస్ట్ థింగ్ వచ్చేసి ఫస్ట్ స్టూడెంట్ ప్రియారిటీలో చూడాల్సింది ఎన్ని ఇయర్స్ ఓల్డ్ యూనివర్సిటీ అంటే 20 ఇయర్స్ మినిమంలో మినిమం 15 ఇయర్స్ ఓల్డ్ యూనివర్సిటీస్ అయితే కొంచెం బెటర్ అండి. Okay, 20 is awesome good, 20, 25, 30 that's depends అనమాట.
okay.
ఫస్ట్ ఇదే అండి. ఓకే, ఎక్స్పీరియన్స్ ఇంపార్టెంట్, అంటే ఎన్ని ఇయర్స్ ఓల్డ్ యూనివర్సిటీ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
Then మీరు వెళ్ళే
యా.
ప్లేస్ అనేది చాలా మ్యాటర్ అవుతుంది. ఓకే, ఇది మెయిన్గా పేరెంట్స్ చూసుకోవాలి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఆ కల్చర్లో ఉంటాడు మెయిన్గా, అక్కడ కల్చర్ ఎలా ఉంది, ఓకే, ఎట్లాంటి సిస్టమ్ ఉంది అక్కడ, ఓకే, అక్కడ ఎడ్యుకేషన్ ఎలా ఉంది, అక్కడ అంటే ఆ ఏరియా అనేది డెవలప్డ్ ఏరియానా అండర్ డెవలప్డ్ ఏరియానా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన స్టూడెంట్స్ ఉన్నారు, ఎక్కడికి వెళ్తారు అబ్రాడ్కి వెళ్తే?
మ్యాక్సిమం యూఎస్లో.
యుఎస్, కెనడా, తర్వాత వచ్చేసి ఆస్ట్రేలియా వెళ్తారు.
అవును. ఆస్ట్రేలియా.
పాకిస్తాన్కి వెళ్తారా, బంగ్లాదేశ్కి వెళ్తారా?
లేదు. లేదు.
వెళ్ళరు కదా. నేపాల్కి వెళ్తారా? వెళ్ళరు కదా.
లేదు.
ఎందుకు? Because backward countries, అవునా? సో సేమ్ వైజ్గా మనం వెళ్ళినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏపీ తెలంగాణలో ఉన్నాము. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక సిటీలో ఉన్నాను, కర్నూలులో ఉన్నాను. నేనేమనుకోవాలి, కొంచెం నాకు ఇక్కడ ఉన్న ఎడ్యుకేషన్ కంటే డెవలప్డ్ సిటీ, ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగున్నాయి సిటీ, అట్లాంటి ప్లేసెస్కి వెళ్ళామనుకోండి మనకనేది నాలెడ్జ్ అనేది ఎక్స్ప్లోర్ అవుతుంది.
ఓకే.
సో అది అండి. ఓకే, ప్లేస్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే అక్కడ క్రైమ్ రేట్స్ ఎట్లా ఉన్నాయి, బాగుందా, అంటే సిటీ ఎట్లా ఉంది, సేఫ్ ప్లేస్ అయినా, ఓకే, కల్చరల్ డైవర్సిటీస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చెక్ చేసుకోవాలండి. Okay, Parent.
okay.
Then మీరు యూనివర్సిటీ ఆ ఏరియాలో ఏ యూనివర్సిటీ బాగుంది అనేది దానిపైన మీరు చూసుకోవచ్చు అండి.
అండ్ నేను ఈ యూనివర్సిటీస్లో కూడా ఒకటి విన్నాను, యూనివర్సిటీస్కి గ్రేడ్స్ కూడా ఇస్తారని.
Yes.
So ఇప్పుడు నార్త్ యూనివర్సిటీస్లో ఎన్ని యూనివర్సిటీస్కి గ్రేడ్స్ ఉన్నాయి?
Yeah, that is about to say అండి. యాక్చువల్లీ ఏ యూనివర్సిటీ అయినా కానీ మీకు ఒకటి ఎక్స్పీరియన్స్ చెప్పాను, ఇన్ని ఇయర్స్ ఓల్డ్ యూనివర్సిటీ, తర్వాత వచ్చేసి మీకు ప్లేస్ ఆ ఉన్న యూనివర్సిటీ ప్లేస్ కూడా చూసుకోవాలని చెప్పేసి.
అవును.
Then most important thing అండి, యూజీసీ అప్రూవల్ అనేది ఉండాలండి. అది ఉంటుంది, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అనేది పక్కా అనమాట. అది గినా లేకుంటే మాత్రం డెఫినెట్లీ వాళ్ళ సర్టిఫికేషన్ అనేది చెల్లదండి. కొన్ని ఫేక్ యూనివర్సిటీస్ ఉంటాయన్నమాట.
యా.
సో అది ఈక్వేషన్లోకి తీసుకోవాలండి. తర్వాత అట్మోస్ట్ ప్రియారిటీ అంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఆ యూనివర్సిటీకి NAAC గ్రేడింగ్ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్ అండి.
NAAC, NAAC, yeah, ఇదే, yeah.
NAAC, NSS, National Assessment Accreditation Council అంటారండి. ఓకే, ఈ గ్రేడింగ్ అనేది స్టూడెంట్కి యూనివర్సిటీకి మస్ట్ అండ్ should అండి. మస్ట్ అండ్ should అంటే must and should, because you are paying money. మీరు ఫ్రీ కాలేజీకి వెళ్ళట్లేదు, లేకపోతే ఏదో గవర్నమెంట్ స్కీమ్స్ మీద స్కాలర్షిప్ మీద వెళ్ళలేదు.
అవును
Okay, you are paying your own money అనమాట.
అవును.
మీ ఓన్ మనీ కట్టేటప్పుడు డెఫినెట్లీ మేక్ షూర్ that మీరు NAAC accredited university పక్కా వెళ్ళండి. దాంట్లో మళ్ళీ NAAC అక్రిడియేటెడ్లో మళ్ళీ గ్రేడింగ్స్ ఉంటాయి, ఫస్ట్ సెకండ్ థర్డ్ అన్నట్టు A+, A++ ఇట్లా.
ఓకే.
సో మోస్ట్ ప్రాబబ్లీ A++ కానీ A+ కానీ ఏ కానీ 3కి వెళ్ళారనుకోండి సూపర్ అండి. అంటే మీకు అట్లీస్ట్లో కమ్సే కమ్ మంచి education, quality of education, infrastructure, placements అన్నీ ఉంటాయన్నమాట. ఓకే, NAAC లేని యూనివర్సిటీస్ అయితే అసలు మీరు ప్రిఫర్ చేయొద్దు. ఫస్ట్ థింగ్ అండి, ఇది నేనే కాదు, అన్నీ చాలా వరకు బాడీస్ అన్నీ ఇవే చెప్తున్నాయి.
అంటే ఇక్కడ చిన్న డౌట్, అంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది, ఏది జెన్యున్ ఏది ఫేక్ అనేది తెలియదు. అండ్ మీరు అన్నట్లు సర్టిఫికేషన్స్ నిజంది పెట్టినారా ఫేక్ది పెట్టారా కూడా అర్థం కాదు. సో అది రైట్గా ఈ యూనివర్సిటీకి ఈ గ్రేడ్ ఉందని ఎట్లా తెలుసుకోవాలి?
యా, వాళ్ళ యూనివర్సిటీ అఫీషియల్ సైట్లోనే ఉంటుందండి.
ఒక అఫీషియల్ సైట్స్లో చూసుకోవచ్చు.
అఫీషియల్ వాళ్ళ యూనివర్సిటీలో అఫీషియల్ సైట్స్ ఉంటాయండి. మీరు యూనివర్సిటీ సైట్ అది టైప్ చేసేటప్పుడు మీరు అఫీషియల్ సైట్కి వెళ్తున్నారా లేకపోతే కోర్స్ స్పాన్సర్డ్ కన్సల్ట్ సైట్స్కి వెళ్తున్నారా అనేది మీరు క్లారిటీ తీసుకోండి. ఓకే, సైట్స్ కూడా చాలా ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అద్నాన్ టీవీ ఉంది, అద్నాన్ టీవీ కూడా చాలా సైట్స్ వస్తాయి, ఒక్కటి కాదు.
అవును. యా.
సో మనం అద్నాన్ టీవీ అఫీషియల్ సైట్కి వెళ్తున్నామా లేదా వేరే సైట్కి వెళ్తున్నామా అనేది చూసుకోవాలి. మెయిన్ అఫీషియల్ సైట్కి వెళ్తే దాంట్లో క్లారిటీగా ఎన్ని ఇయర్స్ ఓల్డ్ యూనివర్సిటీ ఫస్ట్లో మెన్షన్ చేస్తాడు, దానికి ఏ గ్రేడింగ్ ఉందని చెప్పేసి, NAACలో ఏ గ్రేడింగ్ ఉంది ఉంటేనే తను పెడతాడు, లేకుంటే పెట్టాడు. ఒకవేళ అట్లా పెట్టాడు అనుకోండి ఫేక్గా, తనకి లైసెన్స్ అనేది క్యాన్సిల్ అవుతుంది అనమాట.
ఓకే.
సో దానికి క్లారిటీ. అండ్ మీరు కమ్యూనికేషన్ ఎవరైనా మీకు దాని గురించి పలానా యూనివర్సిటీ చెప్పేటప్పుడు మీరు కనుక్కుంటున్నారు, ఎవరో ఒకరు చెప్తారు కదా, వాళ్ళ నా డీటెయిల్స్ పంపించండి, NAAC accredited certification అంటే వాళ్ళు పంపిస్తారు. లేకపోతే మీరు NAAC పోర్టల్లో కూడా చూడొచ్చు అనమాట. NAAC గ్రేడింగ్ పోర్టల్ అని ఉంటుంది అనమాట.
ఓకే.
దాంట్లో కొట్టినా కానీ అది క్లారిటీగా A to Z information వస్తుంది, అన్నీ క్లారిటీగా తెలుస్తాయండి.
so ఏదన్నా బ్లాక్ లిస్ట్ ఉన్నా వైట్ లిస్ట్ ఉన్నా తెలుస్తుంది.
Okay, NAAC is such important thing అండి.
Okay. But yeah.
జస్ట్ ఎందుకంటే అది మీకు అంటే ఒక పాయింట్ మీద గ్రేడింగ్ అనేది ఏంటండి, ఒకటి వచ్చేసి ఫ్యాకల్టీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎన్ని ఇయర్స్ ఓల్డ్ యూనివర్సిటీ, ప్లేస్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, తర్వాత I mean like ఓవరాల్గా యూనివర్సిటీలో డైవర్సిటీస్ ఎట్లా ఉన్నాయి, ఫారెన్కి ఎంతమంది వెళ్ళారు. ఇంకోటి ఏంటంటే NAACలో వచ్చే మోస్ట్ అడ్వాంటేజ్ A++కి A+ యూనివర్సిటీస్కి ఏంటంటే Companies, MNC companies first priority ఇస్తాయండి.
ఓ, ప్లేస్మెంట్స్.
ప్లేస్మెంట్స్కి సీజన్కి వస్తుంటాయి, అంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఇస్తారు. ఫస్ట్ వచ్చేసి ఏ కంపెనీస్ అయినా కానీ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా ప్రిఫర్ చేసేది NAAC A+, A++ ఉన్న యూనివర్సిటీస్కి మాత్రమే ప్రిఫర్ చేస్తాయండి.
ఓకే.
తర్వాత ఇంకా ఏదన్నా ఉంటే చూస్తాయేమో కానీ 80, 85%, 90% స్టూడెంట్స్ మొత్తము న్యాక్లోనే వెళ్ళిపోతారు. I mean like placements ఉన్న కంపెనీస్ మొత్తము న్యాక్లో ఉన్న యూనివర్సిటీస్కి మాత్రమే వెళ్తారనమాట. ఓకే.
ఓకే.
తర్వాత ఏదో చిన్న చిన్న యూనివర్సిటీ అండ్ ఇంకొకటి అండి, అబ్రాడ్కి వెళ్తారు కదా ఎంఎస్ కోసం.
అవును.
అబ్రాడ్కి వెళ్ళేటప్పుడు కూడా చాలా యూనివర్సిటీస్ న్యాక్ నుంచి వచ్చావా లేదా అనేది చూస్తారు. ఆ యూనివర్సిటీలో నువ్వు I mean like degree చేసావా లేదా అనేది కూడా చూస్తారు.
చేశారా లేదా అని.
అది కూడా చూసుకోండి, అది కూడా డెఫినెట్లీ.
ఓకే, అదొక ఇంపాక్ట్ అయితే. అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్గా చాలా మంది స్టూడెంట్స్ని మీరు వాళ్ళకి నచ్చిన లొకేషన్స్లో ఇచ్చింటారు కదా. ఇక్కడ నార్త్ సైడ్ uttaranchal university అని ఒకటి విన్నాను. సో ఈ యూనివర్సిటీ గురించి మేము ఏం తెలుసుకోవచ్చు?
అవును. Uttaranchal university అదే చెప్పాను కదా, ఫస్ట్ మెయిన్ థింగ్ వచ్చేసి దాని లొకాలిటీ అండి, Dehradun, Uttarakhand state.
Dehradun.
Dehradun education capital of India అంటారు, ఎడ్యుకేషన్ హబ్ అంటారు. మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ అండి. Okay, safest place.
Okay.
Safest place why in the terms means వచ్చేసి IMA Indian Military Academy headquarters అక్కడ, అంటే దాని ఆపరేషన్స్ మొత్తం అక్కడ నుంచే చేస్తారనమాట. సో ప్రతి చోట పోలీస్ మానిటరింగ్, మిలిటరీ మానిటరింగ్ అనేది ఉంటుంది. Okay, that is one benefit.
Safety.
Safety పరంగా అసలు మీరు అమ్మాయిని పంపించినా అబ్బాయిని పంపించినా కానీ వెరీ సేఫ్ అనమాట, crime rate 0.
Okay.
So Dehradun గురించి నేను చెప్తున్నాను, మీరు uttaranchal university పేరు ఎత్తారు కాబట్టి నేను చెప్తున్నాను. తర్వాత వచ్చేసి మెయిన్గా I mean like అక్కడ ఉన్న డైవర్సిటీస్ అండి.
Okay.
Dehradun is the place where you find students from all over country. ప్రతి స్టేట్ నుంచి, ప్రతి ఏరియాస్ నుంచి ఉంటారు అనమాట. అబ్రాడ్ నుంచి కూడా దగ్గర దగ్గర 100 కంట్రీస్ నుంచి స్టూడెంట్స్ ఉంటారు అనమాట. సో చాలా బెనిఫిట్ ఉంటుందండి. తర్వాత మీకు ఎడ్యుకేషన్ పరంగా అంటే ఇప్పుడు మీరు I mean like Pokiri movie చూసారా? లాస్ట్లో తను చనిపోయేటప్పుడు ఒక మాట అంటాడు, ఎవరు? నాజర్, నా కొడుకు batch number 22 trained in Dehradun అని చెప్పేసి.
Exactly.
ప్రతి సివిల్ ఆస్పిరెంట్ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అక్కడికే ట్రైనింగ్ వెళ్ళాలి, ఆ ట్రైనింగ్ తర్వాతనే పోస్టింగ్ వెళ్తాడు.
అంత డిగ్నిఫైడ్ ప్లేస్.
అంటే మీ సో కలెక్టర్ కానీ సో ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ అక్కడ I mean training అయిపోయాక తర్వాత పోస్టింగ్ అవుతుంది. సో అక్కడికి వెళ్ళడం వల్ల ఇంకో బెనిఫిట్ ఏంటంటే I mean like me BTech course కానీ మీ డిగ్రీ కోర్స్తో పాటు స్టూడెంట్ అనేది చాలా అకాడమీస్ ఉంటాయండి. ఏవి సివిల్స్ రిలేటెడ్ అకాడమీస్, అంటే సివిల్ కోచింగ్ ఇచ్చే అకాడమీస్ నెంబర్ ఆఫ్ అకాడమీస్ ఉంటాయి.
ఓకే.
సో ఆ అకాడమీస్లో వీళ్ళకి అనేది ప్లస్ అవుతుంది అనమాట. అంటే డిగ్రీ చేస్తా సైమల్టేనియస్గా ఇది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఆబ్వియస్గా మీరు ఆ లెవెల్లో ట్రైనింగ్ తీసుకున్నప్పుడు, కోచింగ్ తీసుకున్నప్పుడు మీరు బ్యాక్ వచ్చేసి తర్వాత మీ స్టేట్స్కి ఏదైతే వచ్చేసి గవర్నమెంట్ జాబ్స్ ఈజీగా క్రాక్ చేయొచ్చు అండి. అది చాలా ప్లస్ అవుతుంది. డెహ్రాడూన్ వల్ల ఉండే బెనిఫిట్ ఏంటంటే అదొకటి. అంటే మీరు ఏదో కోర్స్ కోసం వెళ్ళినా కానీ డెఫినెట్లీ మీరు I mean coachings అవి కూడా కంప్లీట్ చేసుకుంటే మీరు రిటర్న్ వచ్చాక మీ గవర్నమెంట్ ఏవైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుందో అవన్నీ ఈజీ అవుతుంది. అది ఒక బెనిఫిట్. సో తర్వాత మీకు ఐఎంఏ చెప్పాను కదా ఆల్రెడీ ఉందని చెప్పేసి, ఎఫ్ఆర్ఎఫ్ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉందన్నమాట. Number of private universities, number of deemed universities ఉంది. And coming to Uttaranchal University, నేను ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ థింగ్ వచ్చేసి ఇది 23 years old university అండి.
ఓకే. గ్రేడ్
ప్రైవేట్గా గ్రేడింగ్ వచ్చేసి అదే అండి, NAAC A+.
Okay.
So NAAC A+ ఉంది కాబట్టి డెఫినెట్లీ మీరు ఇది బెస్ట్ ఆప్షనే అండి. Okay, see definitely NAAC A+ ఉంది కదా మీరు వెళ్ళాలి కదా అని కూడా నేను ఒక పాయింట్ చెప్పను. అది ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఫ్యాక్టర్ అండి. ఓకే, తర్వాత మీరు నేను చెప్పాను కదా, I mean like మీరు ఒక యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకునేటప్పుడు అక్కడ మీ కోర్స్ ఉందా లేదా. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు బీటెక్ సిఎస్సి ఆప్ట్ చేస్తున్నావు, ఆ బీటెక్ సిఎస్సి ఆప్ట్ చేస్తున్నప్పుడు ఆ సిఎస్సి కోర్స్ అనేది అక్కడ ఉందా లేదా. ఓకే, తర్వాత మళ్ళీ ఇప్పుడు సిఎస్సిలో కూడా మళ్ళీ స్పెషలైజేషన్స్ ఉంటాయన్నమాట. Artificial intelligence and machine learning అని, డేటా సైన్స్ అని, క్లౌడ్ కంప్యూటింగ్ అని, సైబర్ సెక్యూరిటీ అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట.
యా, ఇప్పుడు ట్రెండింగ్ బట్టి.
సో ఆ కోర్స్ ఉందా లేదా. ఓకే, అక్కడ నువ్వు తీసుకున్న కోర్స్ ఏదైతే ఉందో ఆ కోర్సుకి ప్లేస్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, ఆ కోర్సుకు వచ్చే ఫ్యాకల్టీ ఎవరు, ఆ కోర్సుకి రిలేటెడ్గా రీసెర్చ్కి ఏముంది. ఓకే, ఈ పాయింట్సే చూడాలండి మెయిన్గా. ఓకే, then మీ సేఫ్టీ ఎట్లా ఉంటుంది, ఫుడ్ అండ్ అకామిడేషన్స్ ఎట్లా ఉంటాయి, ఈ ఆర్డర్ వైజ్గా ఉంటాయండి. ఏదో మీరు జస్ట్ ఏదో పెద్ద పెద్ద బిల్డింగ్స్ చూసి ఈ యూనివర్సిటీ టాప్ ఉంటుంది అని కూడా మాత్రం అది రాంగ్ థింగ్ అనమాట.
యా.
మీరు చూడాల్సింది ఏంటంటే ఓకే విజిట్ వెళ్ళండి, చూడండి, చూశాక అక్కడ ఏంటంటే మీ రిలేటెడ్ కోర్స్ పైన అక్కడ ఎట్లా జరుగుతుంది, రీసెర్చ్ ఎట్లా జరుగుతుంది, ప్లేస్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, ఫ్యాకల్టీ మీకు వచ్చే ఫ్యాకల్టీ ఎట్లా ఉన్నారు, ఆ ఫ్యాకల్టీ అంటే ట్రైన్డ్ పిహెచ్డి రిలేటెడ్ ఫ్యాకల్టీయా కాదా. మెయిన్గా ఫ్యాకల్టీ వచ్చేసి పిహెచ్డి ఉన్న రిలేటెడ్ ఫ్యాకల్టీని చూస్ చేసుకోవాలండి, Educated faculty.
మొత్తం ఎడ్యుకేటెడ్ ఫ్యాకల్టీ.
తర్వాత ఐఐటిఎన్స్, ఎన్ఐటీస్ నుంచి వచ్చే ఫ్యాకల్టీని ట్రై చేయండి. అంటే అట్లా అంటే వాళ్ళ సైట్స్లో అఫీషియల్ సైట్లో ఉంటాయన్నమాట, ఫ్యాకల్టీ గురించి మొత్తం మెన్షన్ చేస్తారు, ప్లేస్మెంట్స్ గురించి ఏదైనా కానీ. సో అది కూడా చూసుకోండి డెఫినెట్గా. తర్వాత మీ కోర్స్ ఏదైతే ఉందో చూసుకుంటారు కదా, దాని తర్వాత ఏంటంటే మీకు ఇప్పుడు మీరు అక్కడ నుంచి ఇక్కడికి వెళ్తున్నారు, ఇక్కడ లొకాలిటీస్లో ఆ స్టూడెంట్స్ ఎవరన్నా ఉన్నారా, వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వండి, వాళ్ళతో మాట్లాడండి. నేను పలానా యూనివర్సిటీలో జాయిన్ అవుతున్నాను, డెఫినెట్లీ ఆ యూనివర్సిటీకి రిలేటెడ్గా మీ ఇక్కడ ఎవరైనా ఒకరు ఉంటారు కదా. మీరు ఇప్పుడు చెప్పారు ఒక యూనివర్సిటీ ఉందని చెప్పేసి, ఒకవేళ మీరు వెళ్తున్నారంటే వాళ్ళకి ఫోన్ చేస్తారు కదా, ఎట్లా ఉందిరా యూనివర్సిటీ, రివ్యూ తీసుకుంటారు కదా.
ఎగ్జాక్ట్లీ, కనెక్షన్స్ అంతా రివ్యూ తీసుకుంటారు. అవును.
సో రివ్యూ కూడా ఏంటంటే మీరు ఏదో ఫోన్లోనో అట్లా కాకుండా కలవండి, కలిసి అడిగి మీ డౌట్స్, ఎందుకంటే మీ సీనియర్స్ మీకు చెప్తారు, ఎందుకంటే వాళ్ళకు ఉన్న ఎక్స్పీరియన్స్ మీకు గైడ్ చేస్తుంది.
అవును.
సో ఇట్లా సెలెక్ట్ చేసుకోండి.
ఓకే.
సో యా
అండ్ ప్లేస్మెంట్స్ గురించి చెప్పారు కదా, సో ఈ కాల్ అంటే ఈ ఉత్తరాంచల్ యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి? అంటే లైక్ ఫెయిర్గా అంటే ఏమన్నా పార్షియేషన్ ఉంటుందా మన సైడ్ ఉన్న వాళ్ళకి ఇంత, బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఇంత?
<laughs> అట్లా ఉండదండి. యాక్చువల్లీ ఉత్తరాంచల్ యూనివర్సిటీలో I mean like అది కల్చరల్ డైవర్సిటీ ఉన్న యూనివర్సిటీ అండి. అంటే మీకు ఓన్లీ పార్షియాలిటీ అంటే నార్త్ నుంచే ఉండరండి, సౌత్ నుంచి ఉంటారు, అబ్రాడ్ నుంచి ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్ 20 స్టేట్స్ నుంచి ఉంటారు, అబ్రాడ్ నుంచి కూడా ఉంటారు.
అవును.
అట్లా పార్షియల్లీ ఉండేటట్టయితే రన్ అవ్వదండి, ఆటోమేటిక్గా ఫ్లో అనేది తగ్గిపోతుంది. అండ్ ఈ యూనివర్సిటీకి మెయిన్గా ఏంటంటే బెస్ట్ థింగ్ ఏంటంటే ఓన్లీ 500 అడ్మిషన్స్ ఇస్తారండి. దాంట్లో ఓన్లీ 300 వరకే బీటెక్ ఇస్తారన్నమాట. అంటే వచ్చేసారు కదా మొత్తం ఒక 2000 3000 జాయిన్ అయిపోండి అని అన్నారు, ఒక లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఇస్తారన్నమాట. సో దానికి I mean like prolongation అనేది ఉండదు. ఓన్లీ లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. ఆ పార్షియాలిటీస్ అనేటివి ప్లేస్మెంట్స్లో కానీ సబ్జెక్ట్లో కానీ, once you enter into your university, నీ రిలీజియన్, నీ క్యాస్ట్, నువ్వు ఏ ప్లేస్ నుంచి వచ్చావు, నువ్వు ఏం మాట్లాడతావు, ఏం తింటావు, నువ్వు పూరా రిచ్, ఇవన్నీ చూడరండి.
ఓకే.
ఓకే, సి వచ్చావు, ఓకే, నీ ప్రవర్తన బాగుండాలి, నువ్వు బాగా చదువుకోవాలి అంటే మంచిగా ఫ్యాకల్టీతో మంచిగా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడాలి, అందరితో మంచి రిలేషన్ మెయింటైన్ చేసుకోవాలి. ఓకే, నీ జాబ్ ఏంటంటే వచ్చావా ప్రాక్టికల్గా అండి. ఓకే, ఎడ్యుకేషన్ అంటే ఇంజనీరింగ్ అనేది is not about in four walls of a classroom. Four walls of a classroom doesn't make you a engineer, ఇదైతే పక్కా. ఓకే, ఇంజనీరింగ్ ఏంటంటే ఒక థింగ్ ఉండాలండి. అదేంటంటే definitely you need to expose to the practical world, you need to expose to the industrial world అనమాట. ఇండస్ట్రీస్తో నువ్వు టైఅప్ చేసి వాటితో వర్క్ చేసినప్పుడు, ప్రాక్టికల్గా నువ్వు ల్యాబ్స్లో పలానా సాఫ్ట్వేర్ పైన నువ్వు వర్క్ చేసినప్పుడు, then you will be a good engineer.
అవును.
Okay, ఏదో క్లాస్ రూమ్లో కూర్చున్నామా వెళ్ళిపోయినామా అంటే ఆబ్వియస్గా అండి ఇక్కడ ఎట్లా ఉంటుందంటే అట్మాస్ఫియర్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఒక యూనివర్సిటీ చాలా కీ రోల్ ప్లే చేస్తుందండి. ఒకవేళ స్టూడెంట్ ఫ్యాకల్టీ ల్యాగ్ ఉన్నారు, కరెక్ట్గా చెప్పట్లేదంటే స్టూడెంట్ కూడా హాఫ్ డే వెళ్ళి హాఫ్ డే వెళ్ళిపోతాడు.
అవును.
ఇయర్స్ పోయే కొద్దీ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్కి అసలు కాలేజ్ రావడమే మానేస్తాడు, ఏదో ల్యాబ్స్కి వెళ్ళి ఎగ్జామ్స్ రాసి వచ్చేస్తాడు. సో ఇక్కడ యూనివర్సిటీ ఎందుకు మ్యాటర్ అవుతుందంటే వాళ్ళను ఏదైతే సబ్జెక్ట్ చెప్తున్నారో ఇంజనీరింగ్లో ఏదైతే కోర్స్ చెప్తున్నారో దానికి ప్రాక్టికల్ వరల్డ్తో ల్యాబ్స్తో ఎక్కువ చేయించారనుకోండి ఈజీ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పలానా మీడియాలో మీరే ఉన్నారు, మీరు మీడియా ట్రైనింగ్ తీసుకునేటప్పుడు నేను రోజు క్లాస్లో కూర్చొని మీరు ఇట్లా మాట్లాడాలి, ఇట్లా ప్రజెంట్ చేయాలి అని 1 ఇయర్ 2 ఇయర్ చెప్పినా కానీ మీరు నేర్చుకోలేరు. అదే ఒక స్టూడియోకి తీసుకొచ్చి ఇట్లా ఉంటుంది system, field work, industrial work అనేది చాలా ఇంపార్టెంట్.
అవును. Field work important. Exactly.
So ఈ యూనివర్సిటీస్లో ఈ ప్యాటర్న్ అనేది ఉంటుందండి. Then student ఆటోమేటిక్గా ఒక టైప్ ఆఫ్ మైండ్ సెట్ కూడా, ఓకే నేను ఒక ఇంజనీర్ అవుతున్నాను అన్న ఒక ఫీలింగ్లో తను కూడా ప్లాన్ చేసుకుంటాడు, తను కూడా వర్క్ చేసుకుంటాడు.
ఓకే. అండ్ మీరు బేసిక్గా ఎక్కువగా పేరెంట్స్ నుంచి ఎటువంటి డౌట్స్ వినొచ్చు? అంటే స్టూడెంట్స్ are parents నుంచి?
యా, పేరెంట్స్ అనేది మెయిన్గా అండి ఈ క్వశ్చన్స్ అడుగుతారండి. ఒకటి సేఫ్టీ, సెక్యూరిటీ ఎలా ఉంది అనేది అడుగుతారు. సో అది ఒకటి. అండ్ తర్వాత వచ్చేసి ఫుడ్ ఎక్కడ ఎట్లా ఉంది అది ఒకటి అడుగుతారు. ఫుడ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
అవును.
ఎందుకంటే సౌత్ నుంచి నార్త్కి వెళ్తున్నామంటే we definitely మనకు కొంచెము అంటే ఏదో తక్కువ వాల్యూమ్లో స్టూడెంట్స్ ఉన్నారంటే నార్త్ ఫుడ్ తినేస్తారండి.
అవును.
బట్ ఇప్పుడు నార్త్ వాళ్ళు నార్త్కి చాలామంది ట్రావెల్ చేస్తున్నారు కాబట్టి చాలా యూనివర్సిటీస్ సౌత్ మెసెస్ పెడుతున్నాయి. అండ్ ఈ యూనివర్సిటీలో కూడా సౌత్ మెస్ ఓన్గా ఉంది. సో రెగ్యులర్గా మీరు సౌత్ ఫుడ్ ఏం తింటారో అదే ఉంటుందండి.
ఓకే.
So yeah,
ఈ యూనివర్సిటీలో ఏమేం కోర్సెస్ ఉన్నాయి? ఇప్పుడు సపోజ్ ఇంటర్ అయిపోతే బీటెక్ వెళ్ళొచ్చు, బట్ బీటెక్ అయిపోయిన వాళ్ళు
బీటెక్ అయిపోయిన వాళ్ళు వీళ్ళు తర్వాత వాళ్ళు ఎంబీఏ, ఎంసీఏ, పిహెచ్డి ఆ రిలేటెడ్ కోర్స్ చేసుకోవచ్చు అండి. ఓకే, మొత్తం ఉన్నాయండి.
సో మొత్తం ఉన్నాయి అక్కడే.
A to Z MTech ఉంది, తర్వాత ఎంబీఏ చెప్పాను కదా, ఎంసీఏ చెప్పాను, తర్వాత ఆర్ట్స్ దాంట్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయండి. బేసిక్గా వాళ్ళకి బీటెక్లోనే ప్లేస్మెంట్ వచ్చేస్తుందండి.
Okay.
వాళ్ళ తర్వాత వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళు సైమల్టేనియస్గా జాబ్ చేసుకుంటూ ఆన్లైన్ కోర్సెస్ చేస్తారండి. మా దగ్గర అయితే మెయిన్గా నేనైతే ఈ
Okay. Like straight question, on an average ఇప్పుడు ఒక స్టూడెంట్స్ ఒక బీటెక్ కంప్లీట్ అవ్వాలంటే విత్ అక్కడ ఉన్న అంత మొత్తం సర్క్యులేట్ చేసే ఎంత అవ్వచ్చు?
నార్త్లో ఏ యూనివర్సిటీ అయినా కానీ ఇప్పుడు అరౌండ్ 10 to 13 lakhs అరౌండ్లో అయిపోతాయండి చాలా వరకు.
10 to 13.
I mean like NAAC A+ ఉన్న universities.
Yeah, top grade.
Okay, Top A+లో A++లో. అదే మీకు సౌత్లో ఉంటే అవే యూనివర్సిటీ ఒక 20 lakhs అవుతాయండి.
Yeah,
అదే NAAC గ్రేడింగ్తో ఉన్న యూనివర్సిటీస్ ఇక్కడ 15 lakhs 16 lakhs అవుతాయి. కానీ అక్కడ 10 to 12 lakhsలో అయిపోతాయండి గుడ్ ఎడ్యుకేషన్లో.
okay. అండ్ ఎవరన్నా ఈ ఇంటర్వ్యూ చూసి వాళ్ళ పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే సో వాళ్ళకి ఏమన్నా సజెషన్ కూడా మీరు ఏమన్నా ఇస్తారా? అప్రోచ్ కోసం మీ నెంబర్ యూజ్ చేస్తాము, సజెషన్కి ఏమన్నా?
సజెషన్ అంటే సింపుల్ అండి. ఓకే, మీరు 4 years of engineering you are investing your life, అంటే ఇదే ఒక కెరియర్ చేంజింగ్ థింగ్ అనమాట. మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు డెఫినెట్లీ మీ పేరెంట్స్ మీ ఎడ్యుకేషన్ కోసం ఎంతో అమౌంట్ సేవ్ చేసి ఒక వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లెక్క పెడుతున్నారు. సో స్టూడెంట్ కూడా చాలా రెస్పాన్సిబిలిటీ ఉండాలి. నేను మా పేరెంట్స్ అమౌంట్ నేను ఇన్వెస్ట్ చేపిస్తున్నాను, వాళ్ళు లోన్స్ తీసుకొస్తున్నారు. సో డెఫినెట్లీ స్టూడెంట్కి రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఒక మంచి యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలి అనుకున్నప్పుడు not about friend circle ఎట్లా వెళ్తున్నారు, అక్కడ ఎంజాయ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, అక్కడ షాపింగ్ మాల్స్ ఉన్నాయా, ఇవన్నీ కాదు. ఎడ్యుకేషన్ ఎట్లా ఉంది, ప్లేస్ ఎట్లా ఉంది, అక్కడ మన సీనియర్స్ ఉన్నారా లేరా, మన ఫర్దర్గా ప్లేస్మెంట్స్ రేషియో ఎట్లా ఉంది, ఇవి స్టూడెంట్స్ చూసుకోవాలండి. ఓకే, పేరెంట్స్ ఏంటంటే స్టూడెంట్తో మాట్లాడాలి. ఓకే, పలానా యూనివర్సిటీ బాగుంది నేను జాయిన్ అయిపోతా, పలానా uttaranchal university బాగుందంట నేను జాయిన్ అయిపోతా అంటే పేరెంట్స్ కూడా ఓకే అనకూడదండి. ఓకే, పేరెంట్స్ కూడా వాళ్ళ లొకాలిటీస్లో ఎవరన్నా పలానా మా అబ్బాయి ఇక్కడికి వెళ్తున్నాడు అంటున్నాడు, ఈ యూనివర్సిటీ ఏమైనా తెలుసుకోండి అని చెప్పేసి. సో మీరు నలుగురు ఐదుగురు కమ్యూనికేట్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా స్టూడెంట్కి అనేది పేరెంట్స్కి అనేది ఈజీ అవుతుంది. ఓకే, ఏదో గుడ్డిగా మనం పోయి జాయిన్ అయినట్టు కాకుండా పేరెంట్ కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఓకే ఫైన్, ఈ యూనివర్సిటీ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో అట్లా జాయిన్ అవ్వడం ఇంపార్టెంట్ అండి. ఏదో I mean like అబ్బాయి చెప్పాడని చెప్పేసి పేరెంట్స్ ఓకే అనడం కాదు. అబ్బాయి కూడా at the same time parents నన్ను ట్రస్ట్ చేసి ఇంత దూరం పంపిస్తున్నారు, డెఫినెట్లీ నాకు కూడా I mean like responsibility ఉండాలి ఒక మంచి యూనివర్సిటీలో మంచి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసేటట్టు.
Yeah, thank you so much అండి.
Yeah,
అంటే బేసిక్గా స్టూడెంట్స్ చాలామంది ట్రావెల్ అవ్వాలనుకుంటారు, కానీ రైట్ పాత్ కానీ రైట్ పర్సన్స్ కానీ కనెక్ట్ అవ్వడం కొంచెం డౌట్ఫుల్గా ఉంటాయి, మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
yeah, yes.
But అటు సైడ్ ఉన్న యూనివర్సిటీస్ గురించి చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. So thank you. So చూసారు కదండి ఇంటర్వ్యూ. బేసిక్గా చాలామంది నార్త్ సైడ్ వెళ్ళాలనుకుంటారు, బట్ అందులో కొన్ని యూనివర్సిటీస్కి గ్రేడింగ్ కానీ A+, A++ ఇట్లాంటివి చాలా ఇంపార్టెంట్. అండ్ మరోపక్క uttaranchal university గురించి కూడా ఆయన చెప్పిన మాటలు విన్నాక మీకు ఏమనిపించింది, అండ్ మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా మీ డౌట్స్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.